భారత పార్లమెంటులో నిన్న ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ పైన కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా స్పందిస్తున్నాను. ఒకవైపు రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకున్న, మహబూబ్నగర్ జిల్లాను యూనిట్గా తీసుకున్న, చివరకు మహబూబ్నగర్ లోక్సభ పరిధిని యూనిట్గా తీసుకున్న ఎక్కడ కూడా లాభం జరిగే బడ్జెట్ కాదు ఇది. ఎందుకంటే సుమారు 40 లక్షల కోట్ల బడ్జెట్లో మహబూబ్నగర్ జిల్లాకు, తెలంగాణ రాష్ట్రానికి అసలు ఏ రంగానికి కూడా నిధులు కేటాయించలేదు. మరి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ మంత్రులు కానీ, ఎంపీలు కానీ, నాయకులు కానీ తెలంగాణ ప్రజలకు సంజాయిషి లేదా క్షమాపణలు చెప్పుకోవాలి. ముఖ్యంగా మహబూబ్నగర్ పార్లమెంటు సభ్యురాలు శ్రీమతి డికే అరుణ గారు తన పదవికి రాజీనామా చేయాలని మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలోని వ్యక్తిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఎందుకంటే మొన్న మే 13న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో వారు అనేక విషయాలను హామీలుగా, కరపత్రాలుగా, మేనిఫెస్టోగా పొందుపరిచి వాటిలో ఏ ఒక్కటి కూడా సాధించలేదు అరుణమ్మ. మరి వెంటనే నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాము. బడ్జెట్ ఏమో 40 లక్షల కోట్లకు చేరుకుంది. పాలమూరుకు, తెలంగాణకు మాత్రం 4 పైసలు కేటాయించలేదు. ఇంకెందుకు మీకు ఈ పదవులని కాంగ్రెస్ పార్టీ తరపున మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ బడ్జెట్ ఎట్లుందంటే, మోడీ గారి కుర్చీ ఎవరైతే కాపాడుతారో, లేదంటే ఇంకా మోటుగా చెప్పాలంటే మోడీ గారి కుర్చీకి ఎప్పుడు ఎవరిది ఎసురు తెస్తారో వాళ్ళను మచ్చిక చేసుకోవడానికి మాత్రమే ఈ బడ్జెట్ అనేది రూపకల్పన జరిగింది. ఒక బీహార్ తీసుకుంటే నితీష్ కుమార్ గారికి, ఒక ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ఉపయోగపడే రీతిలో ఇవాళ బడ్జెట్ రూపకల్పన జరిగింది. అమరావతికేమో 10,000 కోట్ల రూపాయలట కొత్త రాజధానికి, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చిన నిధులలో ఒక 1% కూడా తెలంగాణకు ఇవ్వలేదు. కొత్త రాజధానికి 10,000 కోట్లు ఇస్తున్నారు. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజధానిగా ఉండి ఇలా మా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రక్షాళన చేయదలుచుకున్న మూసీ ప్రాజెక్టుకు 1,50,000 కోట్ల ప్రతిపాదనలు పెడితే ఒక్క పైసా కూడా ఇవ్వలేదు. మేమేం కొత్త ప్రతిపాదన కాదు ఇది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన డిసెంబర్ 7వ తారీఖు నుంచి మొన్నటి వరకు, మొన్న శనివారం నాడు కూడా మా రాష్ట్ర ముఖ్యమంత్రి, మా రాష్ట్ర కన్సర్న్ మినిస్టర్స్ అందరూ కేంద్ర ప్రభుత్వ మంత్రులను ఒకటికి 2 సార్లు మోడీ గారిని కలిసి కూడా తెలంగాణకు కావాల్సిన ప్రాజెక్టులు, నిధులు, అవసరాల గురించి లిఖితపూర్వకంగా ఇచ్చిన సమస్యలు కూడా పట్టించుకోలేదు. ఇవాళ గుజరాత్లో నబర్మతి రివర్ ఫ్రంటు, నమో గంగా అంటే గంగా నదిని శుద్ధి చేసే ప్రాజెక్టులు చేపట్టిన బీజేపీ ప్రభుత్వం మరి ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయిన తెలంగాణలో తలమానికంగా ఉన్న మూసీ నదిని మేం ప్రక్షాళన చేస్తాం, మాకు కొంత తోడ్పాటు ఇవ్వండి అంటే పట్టించుకోలేదు. మరి దీనికి రాష్ట్ర బీజేపీ మంత్రులు, ఎంపీలు, నాయకులు క్షమాపణ చెప్పాలి తెలంగాణ ప్రజలకు. అదేవిధంగా 2013 సెప్టెంబర్లో, అక్టోబర్లో ఆ రోజున్న యూపీఏ ప్రభుత్వం విభజన హామీలను పొందుపరుస్తూ చట్టాలు చేసినటువంటి ఐటీఐఆర్ ప్రాజెక్ట్ అయితేనేమి, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ అయితేనేమి, వీటన్నిటి గురించి ఎక్కడా కూడా ఊసెత్తలేదు ఈ బడ్జెట్లో. అదేవిధంగా బీఆర్జీఎఫ్ బ్యాక్వర్డ్ రిజర్వ్ ఫండ్స్ కూడా తెలంగాణకు మాత్రమే లేవు, వేరే రాష్ట్రాలకు పొందుపరిచిండ్రు, వారికి మద్దతు ఇస్తున్నారు రాష్ట్రాలకు. తెలంగాణకు రావాల్సినటువంటి 9 జిల్లాలు, హైదరాబాద్ అర్బన్ను తీసేస్తే 9 రూరల్ జిల్లాలకు సంవత్సరానికి 50 కోట్లు ఒక్కొక్క జిల్లాకు, అంటే 9 × 50 అంటే 450 కోట్లు సంవత్సరానికి ఈ 9 జిల్లాలకు రావాలి. 2019, 2020, 2021, 2022, 2023, 24 5 సంవత్సరాలకు గాను 450 కోట్లు ఇంటూ 5 సంవత్సరాలంటే 2250 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం బకాయి ఉంది తెలంగాణ రాష్ట్రానికి. కనీసం మాకు బకాయి ఉండి కాన్స్టిట్యూషనల్ ప్రకారం మాకు కేటాయించబడ్డ ఈ 2250 కోట్ల ఊసు కూడా ఎక్కడ బడ్జెట్లో లేదు. మన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు 5 5 25 అంటే 250 కోట్లు రావాలి అరుణమ్మ. మరి నువ్వేం చేస్తున్నావు ఎంపీగా గెలిచి? ఈ జిల్లా ప్రజలకు సమాధానం చెప్పాలి అరుణమ్మ. వేరే జిల్లాలో వదిలిపెడదాం, మరి 250 కోట్లు కనుక ఇప్పుడు మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాకు వస్తే ఎంత వేగంగా ఎన్ని పనులు జరుగుతాయో మరి అరుణమ్మ గారికి తెలియక పార్లమెంటులో బడ్జెట్ గురించి సప్పట్లు కొట్టిందా, లేదు తెలిసి జిల్లా నాశనం అయితే కాకోకు నాకైతే ఎంపీ పదవి వచ్చిందని సప్పట్లు కొట్టిందా నిన్న పార్లమెంట్లో? జిల్లా ప్రజలకు వారు ఆవిడ సమాధానం చెప్పాలి. ఈ జిల్లాలో మేమే ముఖ్యంగా నేను స్వయంగా 13 ఆగస్టు 2014 రోజు అప్పుడున్న కేంద్ర మంత్రి, మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రిని స్మృతి ఇరానీ గారిని కలిసినాం. ఆ రోజున్నటువంటి స్వర్గీయ డిఫెన్స్ మినిస్టర్ అరుణ్ జైట్లీ గారిని కలిసి దేశంలో అన్ని రాష్ట్రాలకు సైనిక్ స్కూల్స్ ఉన్నాయి, మాతో విడిపోయిన ఆంధ్రప్రదేశ్కు 2 సైనిక్ స్కూల్స్ ఉన్నాయి, మా తెలంగాణకు సైనిక్ స్కూల్ రావాలంటే ఆ రోజు నారాయణపేట కొల్లంపల్లి దగ్గర రొనాల్డ్ రోజ్ అనే కలెక్టర్ ల్యాండ్ కేటాయిస్తే అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం నిధులు కేటాయించలేదు, భారతీయ జనతా పార్టీ పట్టించుకోలేదు. దాన్ని మొన్న ఎన్నికల మేనిఫెస్టోలో మా వంశీచంద్రెడ్డి గారు పొందుపరిస్తే దాన్ని కాపీ కొట్టి అరుణమ్మ నా పుట్టినిల్లు నారాయణపేటకు నేను మళ్ళీ సైనిక్ స్కూల్ తీసుకొస్తున్నది. మరి నిన్న బడ్జెట్లో ఎక్కడ కూడా సైనిక్ స్కూల్ ప్రస్తావన లేదు. ఎవరైనా బీజేపీ వాళ్ళు వింటే అంటారు సైనిక్ స్కూల్కు బడ్జెట్కి ఏం సంబంధం, బడ్జెట్ అంటే పైసలు కదా అని. సైనిక్ స్కూల్ అనేది లేదా ఏదైనా డెవలప్మెంట్ ప్రక్రియ అనేది బడ్జెట్లోనే ప్రవేశపెడతారు. మరి సైనిక్ స్కూల్ ఊస్ అనేది ఈ సంవత్సరం లేనట్టే, బడ్జెట్లో లేదు కాబట్టి మరి దీనికి అరుణమ్మ మహబూబ్ నగర్కు సమాధానం చెప్తావా, లేదా నారాయణపేట నా పుట్టినిల్లు నా పుట్టినిల్లు అని నీకు 20,000 22,000 ఓట్లు మా అభ్యర్థి కన్నా నీకు అక్కడ ఎక్కువ వేసిండ్రు, మా బిడ్డ మా ఆడబిడ్డ అని. మరి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేసినందుకు మరి నారాయణపేటలో పోయి ముక్కు నేలకు రాస్తావా అని కూడా నేను వారిని ప్రశ్నిస్తూ ఉన్నా. మహబూబ్ నగర్లో ఇలా దేశవ్యాప్తంగా 542 ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్లు ఇచ్చింది, ఆహార నిల్వల కేంద్రము. మరి మహబూబ్ నగర్లో గత ప్రభుత్వాలు ఏమి తేలే, మరి ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ ఎంపీలు అడగలేకపోయి ఉండొచ్చు ఆ రోజు. మరి నువ్వు గెలిచినావు కదమ్మా బీజేపీ నుంచి వకల్తా ఉచ్చుకొని, మరి నీ ప్రభుత్వమే అక్కడ ఉంది, మరి ఎందుకు ఆహార నిల్వల కేంద్రం తేలేకపోయినావు అని నేను అడుగుతా ఉన్నా. రెండు అడుగుతున్నా, మీ మేనిఫెస్టోలో పెట్టిండ్రు, సైనిక్ స్కూల్ ఒకటి, ఆహార నిల్వల కేంద్రం ఒకటి, పత్తి కొనుగోలు కేంద్రం కావాలి. మక్తల్ దగ్గర కృష్ణా చెక్ పోస్ట్ దాటి రాయచూరులో ఇవాళ మనోళ్ళు పత్తి అమ్ముతున్నారు. ఇవాళ చెక్ పోస్ట్ దగ్గర చాలాను కట్టాలి. రాయచూరు మార్కెట్లో కమిషన్ ఏజెంటు క్వింటాల్కు 180 రూపాయలు రాష్ట్రానికి సంబంధించిన సెస్ వేస్తున్నాడు. మరి వందల లక్షల క్వింటాలు ఈరోజు మన పత్తి అక్కడ పోయి రైతులు క్వింటాలకు 180 నుంచి 200 రూపాయలు చెక్ పోస్ట్ ట్యాక్స్తో కలుపుకొని ఖర్చు పెడుతుంటే, మా వంశీచంద్రెడ్డి గారు పత్తి కొనుగోలు కేంద్రం నేను మక్తల్ మర్కెల్ ప్రాంతంలో తీసుకొస్తా అంటే దాన్ని కాపీ కొడితిరి. లేదు, ఇవాళ కాటన్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి పత్తి కొనుగోలు కేంద్రం లేదు. నారాయణపేట, తాండూరు, కొడంగల్ లాంటి ప్రాంతాల్లో కందులు ఎక్కువ వండుతాయి. కంది కొనుగోలు కేంద్రం ఒకటి ఏర్పాటు చేస్తామని వంశీచంద్రెడ్డి గారి మేనిఫెస్టోనే మీరు కాపీ కొడుతురి. ఇవాళ అది లేదు. ముఖ్యంగా నువ్వేదైతే నేను నారాయణపేట ఆడబిడ్డనని పోయి కొంగు చాచి మొన్న ఓట్లు అడిగినావు, నీ అభ్యర్థనను మన్నించి ఆడబిడ్డవని, నర్సిరెడ్డి గారి కూతురు అని, నేను సీనియర్ను, మంత్రిగా పనిచేసిన, నాకు డేర్ ఎక్కువ, ఎవరినైనా నిలదీస్తా, నేను జాతీయ ఉపాధ్యక్షురాల్ని, మోడీతో నేరుగా మాట్లాడతా, అమిత్ షాను నిలదీస్తా అని ఎన్నికల్లో చెప్తే మిమ్మల్ని నమ్మి నారాయణపేట ప్రజలు మీకు ఇచ్చిన మెజారిటీ వల్లనే మీరు ఇలా ఎంపీగా అయినరు. మరి అదే నారాయణపేటలో ఇవాళ టెక్స్టైల్ పార్కుకు సంబంధించి ఎందుకు హ్యాండ్లూమ్ సంబంధించి మీరు బడ్జెట్లో పెట్టియకపోతిరి? నేను ఒక్కటే అడుగుతున్నారమ్మా, ఒక్కటంటే ఒక్కటి మీ పార్లమెంటుకు సంబంధించి లేదా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో మీరు మంత్రిగా, కొల్లాపూర్ నుంచి జడ్పీటీసీగా ప్రాతినిధ్యం వహించిన ఈ జిల్లాకు సింగిల్ రూపీ వచ్చిందంటే నేను కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ముక్కు నేలకు రాస్తా కలెక్టరేట్ దగ్గర క్లాక్ టవర్ చౌరస్తాలో. ఇంకా విచిత్రం ఏంటంటే పోలవరం ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్లో కడుతుంటే దాన్ని పూర్తి చేయడానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిధులిస్తానంటే నిన్న మీరు చప్పట్లు కొట్టిండ్రు, మీ టేబుల్ మీ ముందున్న టేబుల్ను చరిచిండ్రు. మరి మీరు ఓట్లేసినటువంటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కింద 12,30,000 ఎకరాలకు నీళ్లు అందుతాయి. దాంట్లో మీకు ఓట్లేసిన Shadnagar constituency, Jadcherla constituency, Narayanpet constituency, Makthal constituency, Mahabubnagar constituency, Kodangal constituency, Devarakadra కూడా 7 కాన్స్టిట్యున్సీలు కూడా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల కిందికే వస్తాయి కదా. మరి వాటికి కనీసం 1 కోటి రూపాయలైనా మీరు ఎందుకు దాంట్లో పెట్టించలేకపోతిరి? మోడీ గారు వచ్చి 2014లో మోడీ గారు బదులు సుష్మా స్వరాజ్ గారు చెప్పి జాతీయ హోదా ఇప్పిస్తామని.
2019లో మోడీ గారు వచ్చి జాతీయ హోదా ఇస్తామని, మీరు చెప్తే మేము జాతీయ హోదా తెస్తామని, మరి ఎక్కడికి పోయింది జాతీయ హోదా? లేకున్నా పర్వాలేదు, అట్లీస్ట్ 1 కోటి రూపాయలు, లక్ష రూపాయలు, ఒక్క రూపాయనన్నా నిన్న కేంద్ర బడ్జెట్లో పెట్టారా? పక్కనున్న పోలవరానికి ఎంత ఖర్చైనా సరే మేము దీన్ని పూర్తి చేస్తామని హామీ ఇప్పిస్తిరి, మీరు చప్పట్లు కొడుతిరి, బెంచులు కొడుతిరి. దీని అన్నిటికీ సమాధానం చెప్పండి.